నమస్తే. విజయవాడలో ప్రపంచ telugu రచయితల మహాసభ ఏదో 2 రోజుల పాటు జరిగినాయి. ఆ సభల్లో అంట తెలుగే మాట్లాడాలంట అని ఒక తీర్మానం చేసినారు. తెలుగును ప్రోత్సహించాలని నిర్ణయించినారు. చాలామంది ప్రముఖులు ఆ సమావేశాల్లో ఏం మాట్లాడినారంటే, గత ప్రభుత్వం తెలుగును నాశనం చేయడానికి ఒక జీవో తీసుకొచ్చింది, అట్లనే telugu మాధ్యమం లేకుండా ఇంగ్లీష్ మాధ్యమాన్ని తీసుకొచ్చి పిల్లలు ఇంగ్లీష్ మీడియంలోనే చదివేటట్టు తప్పు పని చేసిందని విమర్శించారు. బాగానే ఉంది, తెలుగును సంరక్షించుకోవాలా కాపాడుకోవాలనే మీ ఆశయం, మాట్లాడే వాళ్ళ గొప్పతనం అంత బాగానే ఉంది, దాన్ని ఎవరు ఏమీ తప్పుపట్టాల్సిన అవసరం లే. అయితే తెలుగులోనే చదవాలా అని మీరు ఇతరులపైన రుద్దడం ఏంది? మీ పిల్లలు నిజంగా telugu మీడియంలోనే చదివించినారా, చదువుతున్నారా? మీ మనవల్లో మనవరాల్లో telugu మీడియంలోనే చేర్పించినారా? ఊరోళ్ళ పిల్లలందరూ ఏమో telugu మీడియంలో చదివి తెలుగును కాపాడుకోవాలా, మీ పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదివి అమెరికా, కెనడా, లండను, ఇంకా ఆస్ట్రేలియా ఇట్లాంటి విదేశాలకు పోయి బతకాలా ఉపాధి లేకుండా? అవునన్నా కాదన్నా ఇంగ్లీష్ చదువులు చదివితేనే మనము ప్రపంచీకరణ నేపథ్యంలో పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల్లో ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది, పెద్ద జీతాలు పొందే ఒక అవకాశం ఉంటుంది. దాన్ని కాదంటే ఎట్లా? ఎవరు తెలుగులోనే చదివితే ఉద్యోగాలు ఎవరు ఇచ్చినాడో చెప్పండి. ఏ ఏ కంపెనీలు పెడుతున్నారో? మీరు తీసుకొచ్చే కంపెనీలు telugu చదివే వాళ్ళకే ఉద్యోగాలు నేను ఏమన్నా ఒక బోర్డు పెట్టినాయేమో చూపండి, అట్లనే చదువుదాంలే. ఎందుకు ఊరికే మీరేమో తెలుగును కాపాడేందుకు మీ పిల్లలను telugu మీడియంలో చదవనీరు, అంతే ఇంగ్లీష్ మీడియంలోనే చదివించారు. ఎవరి పిల్లలన్నా telugu మీడియంలో చదవాలా, వాళ్ళు నాశనం కావాలనా? కొంచెమనండి మీరు మాట్లాడేదానికి ఆచరణకు కొంతన ఉండాలి కదా. నిజాయితీగా చెప్పండి, మా పిల్లల్ని ఇదో పలాని ఊర్లో పలాని telugu మీడియం స్కూల్లో, అది కూడా ప్రభుత్వం స్కూల్లోనే చదివించినామని చెప్పండి. అప్పుడు మిమ్మల్ని అందరినీ అభినందించి మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని మా పిల్లలను కూడా మేము telugu మీడియంలో చదివించాం. అట్లా చేయరు. మీదేమో మీ ఇంటినేమో బాగా చక్కదిద్దుకుంటారు, మీ పిల్లలను బాగా లక్షలు లక్షలు పెట్టి మంచి ఇంటర్నేషనల్ స్కూళ్ళల్లో చదివించారు. వాళ్ళకి ఇంగ్లీషే రావాలి, మళ్ళీ telugu మాట్లాడితే ఒప్పుకోరు. ఒక ఆమె అంటుంది నిన్న, మా మామగారు గుడ్ మార్నింగ్ అని ఇంగ్లీష్లో అంటే అస్సలు ఒప్పుకోరు, శుభోదయం అని చెప్పేవాళ్ళు, అందరం అదే పాటించే వాళ్ళము, మీరందరూ కూడా శుభోదయం అని చెప్పి ఆ మహనీయుడిని ప్రతిరోజు తలుచుకోండి అట. ఏం చెప్తారు మా తల్లి, వినేవాళ్ళు ఉంటే ఇంకా ఇంకా ఎన్నెన్ని చెప్తారు. కొంచెమన్నా ఇది ఉండాలా, ప్రజల కోణంలో ఆలోచించండి. మారుతున్న సమాజానికి అనుగుణంగా పోటీ ప్రపంచానికి తగ్గట్టుగా పిల్లలను తీర్చిదిద్దాలనే ఆలోచన ఉండాలి. కానీ ఇప్పుడేం తెలుగుకి వచ్చిన సమస్య ఏముంది? మనమందరం telugu మాట్లాడడంలే ఇళ్ళల్లో, telugu యాడికి పోతుంది? మీకు telugu మీద ప్రేమ ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు ఇండ్ల కాడనో ఎవరి తగ్గట్టు వాళ్ళు నేర్పించుకుంటారు, చేస్తారు. మీ అభిప్రాయాలను జనం మీద రుద్దడం ఏంది? మీరేమి మీ అభిప్రాయాలను రుద్దకుండా ఉంటే అదే మీరు మంచి చేసినట్టు ప్రజలకు. ఆలోచించండి.